మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
రూబేనీయులలోను గాదీయుల్లోను మనష్షే అర్ధగోత్రము వారిలోను బల్లెమును ఖడ్గమును ధరించుటకును అంబు వేయుటకును నేర్చినవారు, యుద్ధమందు నేర్పరులై దండుకు పోతగినవారు.
దండుపు దండుకు పోదగిన వారు. కొంతమందికి చాలా స్కిల్ ఉంటుంది, అంటే మంచి నైపుణ్యత ఉంటుంది, కానీ అయితే వారు పనిచేసే స్థలానికి వెళ్ళరు. దండుకు పోదగిన వారు అంటే ఆ పనికి వెళ్ళగలిగిన వారు, లేదా యుద్ధంలో పాలు పొందేవారు, యుద్ధానికి వెళ్ళ వెళ్ళదగిన వారు, దండుకు పోదగిన వారు అంటే పోయేవారు, దండుకు పోవువారు కావాలి. అంటే నీకు కొంతమంది ఏమిటంటే కూర్చొని చెప్తా ఉంటారు, ఏమిటంటే ఏమని, నేనింత నేనంత, నాలుగు గోడల మంది కూర్చొని మంచి కాఫీ తెచ్చుకొని పేపర్ తెచ్చుకొని టీవీ ఆన్ చేస్తాడు, బా నేను అట్లన్నా అసలు నేను కానీ నిలబడింటే అర్థమవుతుందండి. ఎట్లంటే ఇక పెద్ద పెద్ద మాటలు, అసలు నేను కానీ దిగింటే వేరేగా ఉండేదన్నా, నేను కానీ అసలు పాడింటే వేరేగా ఉండేది, నేను కానీ అసలు నేను కానీ నేను కానీ ఆ ఉద్యోగంలో వెళ్ళింటే, నన్ను కానీ ఎమ్మెల్యే చేసింటే, నన్ను కానీ మంత్రి చేసింటే, నన్ను కానీ ముఖ్యమంత్రి చేస్తే నేను ఎప్పుడు చేయరు, ఎప్పుడు చేయరు, అది ఎప్పటికి అయ్యేది కాదు. ఎందుకని సోదరుడు సహోదరి, నువ్వు లేస్తే లేచి ఒక కాలు బయట పెట్టావు, నేను కానీ లేచానంటే అంటావు, నువ్వు లేస్తే అసలు నువ్వు లేయడమే కష్టం, లేస్తే తర్వాత సంగతి. కాబట్టి ఏమిటంటే చాలామంది చాలా నైపుణ్యత ఉంటుంది, స్కిల్ స్కిల్ఫుల్నెస్ ఉంటుంది, లేదా మంచి ప్రావీణ్యత ఉంటుంది, కానీ వాళ్ళకి అంత సామర్థ్యం ఉంటుంది, కానీ వాళ్ళు నాలుగు గోడల మధ్య మాట్లాడమే తప్ప, నాలుగు గోడల మధ్య నేనింత నేనంత మా వాళ్ళింత నేనింత నేను ఇది చేయగలను అది చేయగలను అంటాడే కానీ లేచి ఒక అడుగేయడు. దేవుని బిడ్డ, మనం పెద్ద పెద్ద మాటలు చెప్పడం కాదు, కానీ ఒక్క అడుగన్నా మనం వేయగలగాలి. అంటే విషయం ఏమిటంటే దండుకు పోదగిన వారు, దండుకు పోదగిన వారు అంటే దండుకు పోదగిన యుద్ధానికి పోయేవాళ్ళు. ఇప్పుడు చూడండి, నీకు అంత కెపాసిటీ ఉంది, నువ్వు బీటెక్ ఎంటెక్ చేసావు, నీకు అల్లి మంచి మార్క్స్ ఉన్నాయి, మంచి క్రెడిట్ ఉంది, మంచి మెరిట్ స్టూడెంట్ అంతా ఉంది. ఇప్పుడు ఏం చేయాలి? ఉద్యోగం కావాలంటే ఉద్యోగం దొరికే స్థలానికి వెళ్ళాలి, దండుకు పోదగిన వారు. అలానే నువ్వు చదువుకోవాలంటే చదువుకునే స్థలానికి వెళ్ళాలి, అంతే కదండి. అలానే వ్యాపారం చేయాలంటే సామర్థ్యం ఉంది, వ్యాపారం ఎక్కడుందో ఆ మార్కెట్ ప్లేస్కి వెళ్ళాలి. నువ్వు చేయడానికి నువ్వు వెళ్ళాలి. దండుకు పోదగిన వారు. చూడండి ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదవ వచనం, ప్రసంగి తొమ్మిది పది.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము.
అలానే సామెతలు పది నాలుగో వచనం, సామెతల గ్రంథము పదవ అధ్యాయం నాలుగో వచనం,
బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును.
యోహాను సువార్త పదిహేను ఆరో వచనం.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించితిని.
హల్లెలూయా. మీరు వెళ్ళి ఫలించాలి. చూడండి, యోహాను పదిహేను పదహారులో మీరు వెళ్ళి ఫలించాలి. అందుకోసం బద్ధకముగా పనిచేయవాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడవను. చాలామంది అందరూ ధనవంతులు కావాలి, ఐశ్వర్యం ఉండాలి, అన్నిట్లో మనం గొప్పగా ఉండాలని ఆశ, మంచి ఆశ. కానీ ఎవరవుతారు? ఎవరవుతారు? శ్రద్ధ కలిగిన వాడు. అలానే పని శ్రద్ధగా చేసేవాడు, నేర్చుకునేవాడు, నైపుణ్యం సంపాదించిన వాడు వెళ్ళిపోతాడు, దూసుకుంటూ వెళ్ళిపోతాడు పైకి. మనం పొందుకోవాలంటే ఏం చేయాలో అది చేయాలా, అది నేర్చుకోవాలా, రాకపోతే నేర్చుకోవాలా, అంతే తప్ప రాదు అని ఏడవడం కాదు. నన్ను దీవించాలంటే నేనేం చేయాలి, నేను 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 దీవించబడాలంటే నేనేం చేయాలి? ఏ సోమరోన్ని దేవుడు ఎప్పటికీ చెప్పండి దీవించడు. జ్ఞాపకం పెట్టుకోండి. ఎందుకు అంటే అది దేవుని దేవుని నియమానికి విరుద్ధం. దేవుడు ఎలా పనిచేస్తాడు? నియమం ప్రకారం పనిచేస్తాడు. నియమం ప్రకారం ఏమి నియమం అంటే, శ్రద్ధ గలవాడు ఏలుబడు చేయును, సోమరి వెట్టి చాకిరి చేయాల్సి వస్తుంది. శ్రద్ధ, పని నైపుణ్యత నేర్చుకోవాలి. శ్రద్ధగా కలిగి పని చేయడానికి వెళ్ళాలి. ఉద్యోగం అంటే ఉద్యోగం స్థలానికి వెళ్ళాలి, ఉద్యోగం సంపాదించడానికి. వ్యాపారం అయితే వ్యాపారం ఉండే స్థలాన్ని, మార్కెట్ ప్లేస్కి వెళ్ళాలి. అలానే సేవ అయితే అంటే ఆత్మలు సంపాదించాలంటే ఆత్మలు ఎక్కడ దొరుకుతారో ముందు ప్రార్థనలోకి వెళ్ళాలి. అయ్యా వెతుకు ప్రార్థన, అయ్యా ప్రభా ఒక ఆత్మను అనుగ్రహించు, ఒక్క ఆత్మను అనుగ్రహించయ్యా, గొడ్డుపోటు గొడ్డుపోతుని గొడ్డుపోతు రాలను ఒక్కరిని కూడా మీ వైపు నడిపించలేకుండా, ఒక్కరికి నిత్య జీవానికి చూపించలేకుండా, ఒకరి జీవితాల మార్పు చూపించలేకుండా ఒట్టిట్టి మాటలకు పరిమితం అయిపోయాను. ఏ విధమైన ఫలాలు లేని గొడ్డుపోతు బ్రతుకునాదే అయ్యా, ఒక్క ఆత్మ నాకు అనుగ్రహించు. ఈరోజు వర్తమానం ఏమిటంటే, ఒక ప్రార్థన చేయండి, నా ద్వారా అంటే నీవు నీ ద్వారా ఒకరిని రావాలి. You take it, సవాలుగా తీసుకో. నా ద్వారా ఒకరిని ప్రభు దగ్గర రావాలి. సోదరుడే సహోదరి, ఆత్మల సంపాదన ఒక్కడిని కావాలి. ఒక సంవత్సర కాలంలో ఒక్కడిని నేను ప్రభుని నడిపించాలి అంటే నీ గురించి నువ్వు ప్రార్థన చేయి, ఇంక దేని గురించి ప్రార్థన చేయని అవసరం. ఎందుకని అది నిజమా కాదు నీకు అర్థమవుతుంది, నీవు అనుభవించగలవు. కాబట్టి ఏదైనా కావచ్చు, శ్రద్ధ ఏదైనా కావచ్చు, నీవు దండులో దిగిపోయేవారి అనగా వెళ్ళేవాడిగా ఉండాలి, ఉండేవాడిగా కాదు. మీరు వెళ్ళి ఫలించుటకును తర్వాత మీ ఫలము నిలిచుటకు నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించాను. మీరు వెళ్ళి ఉండి కాదు.